ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పార్ట్ నెంబర్ టూ ఫోర్లో ఉన్నామండి. సో పార్ట్ నెంబర్ ఫోర్లో మనము anakapalli నుండి thuni వెళ్ళే పార్ట్ నెంబర్ ఫోర్ అండి. అంటే పార్ట్ పార్ట్లుగా చేస్తున్నాము. సో చూడండి ఫ్రెండ్స్, మనము thuniకి బయలుదేరామండి. thuni రోడ్లో మనం జర్నీ చేస్తున్నాము. అంటే మన అఖండ భారతదేశ యాత్ర గురించి కొత్తగా వచ్చినటువంటి వ్యూవర్స్కి చెప్పాలి, పాత వాళ్ళకి అన్ని విషయాలు నేను చెప్పాను. అంటే ఈ రోడ్ల మీద జర్నీ ఎందుకు చేస్తామంటే భారతదేశ భూభాగాన్ని అంతటి మీకు చూపెట్టాలి. అంటే దాంట్లో మీకు తెలిసి ఉండొచ్చు, తెలియని ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు క్షణ క్షణము మారిపోతుంటుంది ఏరియా, కొత్త ఏరియాలు. కాబట్టి మీరు ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మరి చూడండి. చూస్తే ఏ విధంగా ఉన్నది ఇక్కడ హైవే మీద ఇక్కడ జనసాంద్రత ఎలా ఉంటున్నది, లేదా ఈ జీవన విధానాలు ఎలా ఉంటున్నాయని ఒక్కొక్క ఏరియాకి తేడా తేడాగా ఉంటాయండి. కాబట్టి మీరు ఈ హైవే మీద వెళ్తున్నప్పుడు ఎలా కనపడుతుంది? ఎప్పుడన్నా హైవే జర్నీ చేశారా? సో చేస్తే ఏ విధంగా ఉన్నది? చేయలేని వ్యక్తులకి నా కారులో కూర్చుని మీరు జర్నీ చేస్తున్నట్టు ఉంటుందండి. సో ఈ విధంగా ఉంటుంది. సో ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది. ఒకసారి ప్రకృతిలో నుంచి వెళ్తాము, ప్రకృతి మధ్య నుంచి, అంటే హైవే మీద లెఫ్ట్ రైట్ ప్రకృతి ఉంటుంది. ఒకసారి షాప్స్ ఉంటాయి, అనేక రకాలుగా ఉంటుందండి. ఇది హైవే మీద వెళ్తున్నటువంటి విధానం. అయితే మనము భారతదేశ మ్యాప్లో ఉన్న మరి ఒక ఇండియాని, ఇండియా మ్యాప్లో మరి భారతదేశం ఎలా ఉన్నదో మీరు చూస్తారో దాన్ని వీడియో రూపంలో మనం చిత్రీకరిస్తున్నాం బ్రదర్. సో కాబట్టి మీరు అందరూ కూడా మరి ఇది ఒక ఫ్యూచర్ జనరేషన్కి ఒక హిస్టరీ కింద మరి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు మరి మ్యాప్ని గీసి మనకి చూపెడుతున్నారు, మన వీడియోని తీసి ఇప్పుడు చూపెట్టే రోజులు వస్తాయండి. ఫలానా India Indian Telugu car traveller మొత్తము ఇండియానంతా కవర్ చేసే కానీ ఆ వీడియోని కూడా మరి ఎడ్యుకేషన్లో ఉపయోగించే రోజులు కూడా వస్తాయని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రతి పార్ట్ని నేను చూపెడతాను. సో మీరు ఎక్కడున్నారో ఆ పార్ట్ కూడా వస్తుంది, ఆ రోజు వస్తుంది. ఎందుకంటే నేను అక్కడికి వస్తాను, ఖచ్చితంగా వస్తాను. ఇప్పుడు నేను andhra pradeshలో ఉన్నటువంటి మరి అన్ని ప్లేసుల్ని కవర్ చేస్తున్నాను. అంటే విలేజ్లో చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయి, అవి కూడా కవర్ చేస్తాను, కానీ టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక జర్నీలో ఉన్నాం, ఆ జర్నీ కవర్ అయితే నెక్స్ట్ జర్నీ. సో అద్భుతమైన భారతదేశము, అద్భుతమైన andhra pradesh రాష్ట్రంలో మనం మన రాష్ట్రాలని మనమే పొగుడుకుంటూ ముందుకెళ్ళాలండి. ఎందుకంటే మన గొప్పతనాన్ని చాటుకోవాలి ప్రపంచానికి. సో చాలామంది అది డెవలప్ లేదు, బాగోలేదంటారు. బాగుపడుతుందని నేను చెప్తాను, పాజిటివ్గా తీసుకోండి, ఖచ్చితంగా బాగుపడుతుంది. మన రాష్ట్రాల్లో మన అభివృద్ధి ఎవరు ఆపలేరు. సో ఏదైనప్పటికీ మన నాయకులు రాష్ట్రాభివృద్ధిని అదే దేశాభివృద్ధి చేస్తారు. ఎవరు వచ్చినాను మన పార్టీతో సంబంధం లేదు. సో కాబట్టి మనము మన దేశం గురించి పొగుడుదాము, మన రాష్ట్రం గురించి పొగుడుదాము, మన యొక్క జిల్లా గురించి పొగుడుదాము, మన యొక్క ఏ మండలం గురించి పొగుడుదాం, మన గ్రామం గురించి పొగుడుదాం. బాగోలేదా బాగుపడుతుంది, నమ్మండి. ఎందుకంటే మీరు చిన్నప్పుడు చూశారు కదా, మీ మీ మీరు ఒక యాభై సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తులు ఎవరైనా ఉంటే మీరు ఒక చూడండి, మీకు మీ చిన్నప్పుడున్న ఏరియాలు అలాగ ఉన్నాయా, డెవలప్ అవునాయా ఒక్కసారి ఊహించుకోండి. అదేవిధంగా డెవలప్ కానీ డెవలప్ అవుతాయి, డెవలప్ అవని ఇంకా డెవలప్ అవుతాయి. అంతేగాని మన మన దేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ ఎవరూ విమర్శించుకోవద్దు. ఇంకా బాగుండాలి, ఇంకా బాగా చేస్తారని వాళ్ళని మోటివేట్ చేద్దామండి. ఎందుకంటే పని చేసే వాళ్ళకి మోటివేట్ చేస్తే అది ఒక బూస్టింగ్ వస్తుంది. సో అదేవిధంగా మీరు నా వీడియోని ఎంకరేజ్ చేస్తే నాకు బూస్టింగ్ వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా కష్టపడి పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు చెప్దామండి. మన మన దేశ నాయకులకి, మన రాష్ట్ర నాయకులు వాళ్ళు ఎవరైనా పర్లేదు, మన పార్టీలతో సంబంధం లేదు. వాళ్ళ ప్రతిపక్షమా లేకపోతే రూలింగ్ ఆయన కాదు, వాళ్ళందరూ మంచోళ్ళే. వాళ్ళు చేస్తున్న పనుల్ని మనం ఎంకరేజ్ చేద్దాం. మన భారతదేశాన్ని డెవలప్ చేస్తున్నారు. సో డెవలప్ చేస్తున్న నాయకులందరికీ కూడా ఇండియన్ తెలుగు car traveler ప్రకారం మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో కాబట్టి మన రోడ్లు ఎలా ఉన్నాయో చూసుకోండి. ఈ రోడ్లన్నీ మనమే డెవలప్ చేశారు. ఈ రోడ్ల మీద మన హక్కు ఉందండి. ఇదే మన ఆస్తి. మీరు ఎక్కడ వెళ్ళి ఆస్తి లేదనుకోకండి, ఇవన్నీ కూడా మనయే. హ్యాపీగా రోడ్డు మీద వెళ్ళొచ్చు, ఎవరు మాట్లాడితే సరిపోరు. ఎందుకంటే మీరు పన్నులు కట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు, మీ డబ్బు కూడా ఈ రోడ్డు మీద ఉన్నది. సో ఇది గమనించండి, ఖచ్చితంగా గమనించండి. సో కాబట్టి మన భారతదేశాన్ని, మన రాష్ట్రాలని, మన జిల్లాని మనం పొగుడుకుందాము, ఇంకా డెవలప్ చేసుకుందాం. సో అవి ఏవేవి ఉన్నాయి ప్రతిదీ నేను చెప్తున్నాను కదండి. నా నా యొక్క టూర్ అంతా కూడా బాగోలేని ప్లేస్ని చూపెడతాను, బాగున్న ప్లేస్ని చూపెడతాను, బాగోలేని బాగుపడాలని చూపెడతాను, బాగుపడతాని ఒక విశ్వాసంతో చూపెడతాను. కాబట్టి మరి నా వీడియోని తప్పించుకోలేరు కదా ఎవరును. అంటే బాగోలేని ప్లేస్ని డెవలప్ చేయలేని విషయం మరి తెలుస్తుంది. నువ్వు ఇప్పుడు మన అందరికీ తెలియాలంటే ఎలా ఉంటుంది అనేది అందరూ చూడలేరు కదా, నాయకులు అందరూ. అయ్యో అక్కడ అలాగ ఉంది, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో ఆ విధంగా ఎక్కడ డెవలప్మెంట్ లేదు ఆ డెవలప్మెంట్ చేయలేదు. శ్రీకాకుళం ఉంది, సో ఇప్పుడు ఇప్పుడే డెవలప్ అవుతుంది. ఇంకా అక్కడ చాలా ప్లేసులు ఖాళీగా ఉన్నాయి. ఎక్కడున్న ఇండస్ట్రియలిస్టులు అక్కడ ఇండస్ట్రీలు పెట్టండి, అటువంటి ఏరియాలు డెవలప్ చేయండి. అది కూడా శ్రీకాకుళం కూడా మనదే కదా. మన భారతదేశం అంతా కూడా అమెరికాని మించి అయ్యే రోజు వస్తుందండి. ఒక పది పట్టవచ్చు, ఇరవై సంవత్సరాలు పట్టవచ్చు, ముప్పై పట్టవచ్చు, యాభై సంవత్సరాలు పట్టవచ్చు, మనం ఉండకపోవచ్చు. కానీ మన దేశ గౌరవం పెరగాలి. సో చూడండి, ఇప్పుడు ఎంతెంత పెద్ద వయసులో ఉంటారు, డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల్లో కూడా రాజకీయాలు చేస్తుంటారు. వాళ్ళు ఏంటి, దేశాభివృద్ధి కోసమేనండి. అంటే మన భూమి విడిచి వెళ్ళిపోతాం కానీ మన దేశ గౌరవాన్ని కాపాడుతుంటారు. మనం కూడా అదే విధంగా మన దేశం గురించి మంచిగా మాట్లాడాలి, మన దేశాన్ని అభివృద్ధి చెందాలి. చూడండి, నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ అన్నీ కూడా మన దేశాభివృద్ధికి ఎంతో కష్టపడుతుంటారండి, మరి జెన్యున్గా చేస్తుంటారు. కాబట్టి వాళ్ళందరికీ సలాం కొడుతుందండి Indian Telugu car traveller. So dear friends, ఈరోజు మనము ఈ యొక్క anakapalli టు thuni జర్నీలో పార్ట్ నెంబర్ ఫోర్లో ఉన్నాము, గమనించండి. మరొక ఇక్కడ టోల్ గేట్ వచ్చింది. ఆ టోల్ గేట్ని మనం క్రాస్ అవటానికి మరి రెడీ అవుతున్నాము. గమనిస్తున్నారు కదా, మన ప్రయాణము బహుదూరపు ప్రయాణం అండి, ఇది ఎప్పటికీ ఆగదు. సో కాబట్టి ఎందుకంటే చాలా ఉంది, ఇప్పుడే స్టార్ట్ అవ్వం. మీరు ఎవరైతే మరి నాతో ఇప్పుడు ఉంటున్నారో వాళ్ళందరూ ఒక రోజు వస్తుంది, అందరూ చాలా ఆనందపడతారు. ఎందుకంటే ఈ ఛానల్ని మీరు ఎంకరేజ్ చేస్తే మీరు అందరూ ఛానల్ మందేనండి. సో కాబట్టి మీరు చూడకపోతే ఛానలే ఉండదు. కాబట్టి మీరు ఛానల్ అనేది మాత్రం ఎంకరేజ్ చేయండి. మరి నేను ఇంకా ముందు ముందు అనేక వీడియోలు మరి మీకు తీసేలాగా నాకు ఎంకరేజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక టోల్ గేట్లో ఈ విధంగా దాటుతున్నామండి. ఇక్కడ ఈ టోల్ గేట్స్ ఉంటాయి కదా, ఈ టోల్ గేట్స్లోను. సో ఇది ఎంత కూడా నైట్ అయితే ఇంకా అద్భుతం కాపాడుతుందండి ఈ టోల్ గేట్స్ దగ్గర. పగలేమి హడావిడి ఉండదు కానీ నైట్ అయితే ఒక మరి జాతర లెక్క ఉంటుందండి. ఇక్కడ లైటింగు, హడావడి, జనాలు, ఎండ కాబట్టి మరి ఎవరు కూడా బయటకు తిరగట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మన జర్నీని ముందుకు కొనసాగిస్తూ వెళ్తున్నామండి. మరి త్వరలో మనం thuniని మరి టచ్ చేసుకుని వెళ్తాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక అద్భుతమైన యాత్రలో మనం ఉన్నామండి ఇప్పుడు. సో నేను చెప్తున్నానండి, మన కారు ద్వారా, కారు వెళ్ళే ప్రదేశాల ద్వారా మాత్రమే నేను మీకు ఈ భూభాగాన్ని చూపెడుతూ ఉంటానండి. సో కొన్ని కొన్ని విషయాల్లో మరి నేను లోపలికి వెళ్ళి తీయకపోవచ్చు, కానీ తీసిన వాళ్ళు ఉంటారు ఆ విధంగా వాళ్ళే చూడండి. అందరినీ ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, యూట్యూబర్స్ అందరినీ కూడా మీరు ఎంకరేజ్ చేయాలి. సో ఎందుకంటే ఎంతో కష్టపడి మరి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి ఇన్ని చూపెడుతున్నారంటే మీరు చూస్తేనే కదా వాళ్ళకి ఆనందం వస్తుంది, వాళ్ళకి మరి వ్యూస్ ఎక్కువైతే ఆదాయం వస్తుంది. నేనంటే ఇప్పుడు జీరో జీరో ఇన్కమ్, సో అంత ఖర్చుతో కూడిందండి అంతా కూడాను. యూట్యూబ్ అంటే మొదట ఒక ఐదు ఆరు సంవత్సరాలు, ఐదు ఆరు నెలలు మరి సంవత్సరము కానీ పడుతుందో నాకు తెలియదు, కానీ ఇన్కమ్స్ అయితే ఉండవు. కాబట్టి మీరు ఇది కొంత ప్యాషన్గా ఇష్టపడిన వాళ్ళు మాత్రమే ఇది చేయగలుగుతారు. ఎందుకంటే ఖర్చుతో కూడింది కాబట్టి కసి ఉండాలి మనలా చేయాలని. ఆ కసి ఎలాగంటే మీరు ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు ఒక కసిగా తిరుగుతున్నాను, నాకు ఇష్టం తిరగటం ఇష్టం కాబట్టి చూడటం ఇష్టం, ఇవన్నీ నన్ను ఇష్టపడ్డ వాళ్ళు, నా జర్నీని ఇష్టపడ్డ వాళ్ళు మరి చూస్తూ ఉంటారు. కాబట్టి మరి మీ బూస్టింగ్ ఇస్తుంటే ఇంకా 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 మరి చేయాలని ఉంటుంది నాకు. సో ఎక్కువ మంది మరి చూస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకా మీరు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇది హైవే అండి, హైవే రూట్లో ఈ విధంగా మనం జర్నీ చేస్తా వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, మన కారులో వెళ్తుంటే మరి కారు జర్నీ ఏ విధంగా ఉంటుంది అనేది మీరు చూస్తున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ జర్నీ ఏ విధంగా ఉన్నది అనేది కూడా మీరు కామెంట్ చేయండి. ముఖ్యంగా మరి నాకు మీ ఎంకరేజ్మెంట్ ఏ రూపంలో చేస్తారో అన్ని రూపాల్లో చేస్తే మరిన్ని ప్రదేశాలు మరి నేను చూపెడతాకి త్వర త్వరగా చూపెడతాకి అవకాశం ఉంటుంది. సో ఈరోజు ఇన్ని పార్ట్ ఫోర్లో మనం తిరుగుతున్నామంటే మరి అంతకుముందు పార్ట్ వన్ టూ ఉంటాయి, చాలా ఉంటాయి అన్నమాట. విశాఖపట్నం జిల్లా అంతా ఉంటుందండి, విశాఖపట్నం సిటీ ఉంటుంది. జిల్లా సిటీని మీరు చూడండి పాత వీడియోలోను. సో ఓకే అండి, చూసారా సడన్గా వీళ్ళ సిగ్నల్ లేకుండా తిరిగేస్తుంటే అతను. సో ఈ బ్రేకులు చెక్ చేయాలి, వీళ్ళు ఇష్టానుసారం తిరుగుతుంటారు, అందుకే యాక్సిడెంట్ అవుతుంటాయి. ఓకేనండి. సో మనం ఎంత జర్నీ చేసినా ఎంత మాట్లాడుకుంటున్నా చాలా జాగ్రత్తగా ఉండాలండి, సన్న సన్నగా తిరుగుతుంటారు వాళ్ళు. ఓకే అండి. సో మనము ఉద్దండపురం అనే ఏరియా దాటాము ఇప్పుడు. ఈ విధంగా మీకు ప్రతిరోజు మరి ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీరు మీ పిల్లలతో కూర్చుని చూడవలసినటువంటి వీడియోలు మనవి, ఏది కూడా అసభ్యకరంగా మనది ఉండదు. సో ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఈ రోజుతో మరి క్లోజ్ చేస్తున్నాము పార్ట్ ఫోర్ని. మరిన్ని వీడియోల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ Telugu Indian Telugu car traveller me G V Rao signing up. Thank you.